హలో అందరికీ, welcome back to our channel Anu Pilla vlogs. ఇగో సంక్రాంతి కోసం అయితే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఇక మా మమ్మీ వాళ్ళు సండే అయితే మల్లన్నకి బోనం పెడతామని చెప్పేసి అన్నారు. ఇక దానికోసం పని అవ్వదని చెప్పి మా వదిన అయితే మబ్బులోనే లేచింది. ఇక వెదర్ అయితే ఇట్లుంది ఊర్లో. ఇంకా మా వదిన అయితే సాన్పేస్తుంది. ఊర్లలో సాన్పేస్తే అయితే మంచిగా అనిపిస్తుంది కదా.
చల్ల చలికి అయితలే అని చెప్పి ఇక మంట పెట్టుకొని వస్తున్నాం మేమైతే ఈడ.
ఇక ఆ చలికి మాకు అయితలేదని చెప్పేసి మేమేం చేసినాం, ఇక చాలా రోజులైంది మంటల కాడ కూర్చోక అని చెప్పి ఇక మంట పెట్టుకుని అయితే మేము అందరం కూర్చున్నాం. మీరు కూడా ఇట్లనే చేస్తారా ఊర్లలోకి వెళ్తే? ఇట్లా చేయడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. పాత రోజులన్నీ గుర్తుకొస్తుంటాయి అప్పుడప్పుడు ఇట్లా చేస్తుంటే.
ముందుకురా.
ఎంతైనా ఊర్లోకి వస్తే అన్ని రకాలుగా పక్షులు, జంతువులు అన్ని రకాలుగా అనిపిస్తాయి. వెదర్ కానీ ఏదైనా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. 6 o'clockకి ఇట్లా ఉంది వెదర్ అయితే. మా మమ్మీ అయితే ఇక బ్రష్ చేసుకోకుండా నోట్లో ఏదో పెట్టుకొని తోముతూ ఉంది. ఎడ్లు, ఎడ్ల బండులు ఇవన్నీ పాతకాలం రోజులు కదా.
అమ్మ అను బ్రష్తో ఎంత తోముతాలో పళ్ళు శుద్ధతో తెల్ల అవుతాయా?
ఇంకా నేనైతే ఇక చాలా రోజుల తర్వాత ముగ్గు అయితే వేసిన. ఎందుకో శుద్ధతో వేద్దాం అనుకున్నాను. మా మమ్మీ వాళ్ళు నైవేద్యం పెడుతున్నారు అని చెప్పేసి మా మమ్మీ పచ్చవెండితోనైతే ఏమని చెప్పింది. పచ్చవెండి అంటే పసుపు పిండి కలిపి వేస్తారనమాట.
ఏడివైనా మమ్మీ?
ఇప్పుడు ఇక మా అమ్మ అయితే మా పట్టుకొస్తుంది చెంబులో, ఏందో చూడుర్రి.
ఏంటి అది? మీరు అందరూ ఏం చేస్తున్నారు ఈడ? రొట్టెలు వేసుకుంటున్నాం. గింత మంట అయ్యో గిట్ల సాయకుండకు గింట గింట మందికి అలా ఆడుతుర్రు.
గట్టిగా నొక్కురా బిర్యానీ అంటే ఇల్లు.
మాన్సర్ నువ్వు ఏం చేస్తున్నావే బోర్ పెట్టి? ఏం చేస్తున్నావే బోర్ పెట్టి? ఏం లేదా? బోర్ పెట్టి ఇల్లు కడుతుర్రు ఇగో.
అసలు పండగకు వచ్చేంత మా నాన్న కోసమే అనుకోండి. మా నాన్నగాడు ఎట్లా ఎగురుతుండు ఏంది, మా నాన్నగారు చేష్టలు అన్నీ చూపిస్తా చూడుర్రి. వాడు పక్షులని అంటే కాకులను చూసి ఎగురుతూ ఉంటాడు. అవి ఏమన్నా వచ్చి శబ్దం చేస్తూ ఉంటే ఇట్లా చూసుకుంటా ఎగురుతూ ఉంటాడు. ఇక అటు ఇటు ఏమైతలే అని చెప్పి ఇక ఒక బాల్ ఇచ్చినాం. ఆ బాల్తో వానితో పాటు మేము కూడా ఆడుకున్నాం. చూడుర్రి. మనం ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చిన్నపిల్లలు, ఆ వెదరు, ఇంకా పక్షులు, జంతువులు, ఆ మనుషులు, ఆ బాండింగ్, వాళ్ళు మాట్లాడుకునే విధానం చూస్తే కొద్దిగా డిఫరెంట్ అనిపిస్తుంది కదా. సో మా నాన్నగాడు వాడు ఎట్లా ఆడుతుండో చూడుర్రి. నాకైతే ఎందుకో ఊరికైతే ఫస్ట్ వీనితో ఆడుకోవడానికి వచ్చినానేమో అన్నట్టు అనిపిస్తుంది. నేను ఆడిందే కాక నాతో పాటు ఆడిని కూడా ఆడిపిస్తూ ఉంటా. చూడుర్రి, వానిలో కూడా చాలా టాలెంట్ ఉంటుంది. వాడు చాలా డ్యాన్స్ వేయడం కానీ అరవడం కానీ అవన్నీ చేస్తుంటే ఆ ఫీలింగ్ అంటే ఆ ఆనందమే వేరుంటుంది. ఎంతైనా చిన్నపిల్లలు చిన్న చిన్న బుడిబుడి అడుగులు వేస్తూ వాళ్ళ మాటలతోని మనల్ని నవ్విస్తూ ఉంటారు కదా పిల్లలైతే.
చూడురిగా మా నాన్నగాడైతే వానికి ఒకటే దారి, ఏది కనిపిస్తే అది.
నానిగా పిల్లల కొట్టాలంటరే. ఏదిరా? ఇగో. చక్ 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 చక్. ఉవ్వ. అవ్వ. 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 ఏ దెబ్బలు పడతాయి, దెబ్బలు. ఇగో అత్త అత్త. చక్. అవ్వ. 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 కక్కు. కక్కుదా. మంచిగా వస్తుందారా? నా మంగళ కంటే, నా ఎండుకంటే, నా అచ్చుకంటే. ఓ బాలేది. ఉయ్. బాల్ తీసుకురపో, బాల్ తీసుకురపో. వాళ్ళ అమ్మనే అక్క అట్టుడు. నాని జింగ్ చిక్ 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 జింగ్ చిక్. డిట్. ఇక టింగురు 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 టింగురు. అసలు నువ్వు చేసి అయిపోయింది, డాన్స్ అయిపోయింది. ఆ. ఆ. ఆ.
సంక్రాంతి స్టార్ట్ అవుతుందని చెప్పి మా ఊర్లో కుమ్మరోళ్ళు అయితే ఇట్లా చిన్న చిన్న గురుగులు అయితే ఇస్తారు. దేనికోసం అంటే సంక్రాంతి రోజు పాలు వంగించుకోనికి. మీ ఊర్లలో కూడా ఇట్లాంటి ఏమన్నా సాంప్రదాయం ఉంటుందా? సో ఇంకా నేను అడిగినా అని చెప్పేసి ఇంకా రెండు గురుగులు అయితే ఎక్స్ట్రా ఇచ్చిండు ఆయన.
రెండే ఇస్తారా? ఇంకొన్ని ఇవ్వచ్చా? ఇంకో రెండు ఇయ్యి.
పాలు పొంగిస్తావా?
మా పట్నం తీసుకోతా.
కొండ.
నాకు మంచి కుండ.
అన్నయ్య కదా, చిన్న తీసుకుని పెద్ద పెద్ద ఉంది, గింత పెద్ద ఎందుకు?
ఉండండి, ఏమన్నా.
ఏం చేసుకుంటావు?
చూస్తున్నారు కదా, ఇట్లయితే చిన్న చిన్న గురుగులు అయితే ఇస్తారు. మీ సైడ్ కూడా ఏమంటారు, గురుగులే అంటారా? ఇక ఫైనల్గా పనులన్నీ అవుతున్నాయి ఒక్కొక్కటిగా. ఇక మా నాన్న అయితే తోరణాలు గుచ్చుతాండు. ఇంకా మల్లన్నకు నైవేద్యం పెట్టడం అంటే తోరణాలు గుచ్చుకొనడం, బంతి పూలు చేయడం అవన్నీ ఉంటాయి కదా. ఇంకా మా వాళ్ళు అయితే ఇక నా కోసం పేలాలు అయితే తీసుకుర్రు. ఇక ఊర్లో అయితే ఇక ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా అనిపిస్తుంటాయి అప్పుడప్పుడు. ఇక నైవేద్యం కోసం అయితే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు చిక్కుడు అయితే తీసుకొచ్చినారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. చిక్కుడాయ, వంకాయ ఇవన్నీ చేస్తారంట.
అమ్మ, ఇవి ఎందుకు వాడుతున్నావే?
ఇక పోపు వేసుకొని పొద్దుగల టిఫిన్ చేసుకుంటాం.
టిఫిన్ కా? అరే అన్న, ఏడికెళ్ళి వచ్చినారా? మంచిగా ఉంది, ఫ్రెష్గా ఉంది కొత్తిమీర.
మిమ్మల్ని ఎట్లా చేస్తారు?
ఇగో మా వాళ్ళు ఇలా మల్లన్న బోనాలు చేస్తారు కదా, ఇక దానికోసం అయితే చిక్కుడాయ చేయించుతుర్రు. బాప, ఏమేమి వండుతారు ఇవాళ? అమ్మ చెప్పు, ఏమేమి వండుతారే?
చిక్కుడుకాయ, వంకాయ, గుమ్మడికాయ, ఇంకేమున్నాయి? చింతకాయల చారు.
మళ్ళీ కాకరకాయలు ఎందుకు?
చారు వేస్తాను.
చారు వేస్తానుకా? ఈ మానస.
అక్క, ఏం చేస్తున్నావు? ఎందుకు అవి?
ఇవి బోనాలు వండనికి వాళ్ళకి ముగ్గులు వేసుకున్నాక, ముగ్గులు అంటే ముగ్గులు కాదు, బొట్లు పెట్టుకొని బోనాలు వండుకుంటారు. మేమైతే ఇప్పుడు బోనాలు వండడం అయితే స్టార్ట్ చేసినాము. ఇప్పుడే పొయ్యి మీద పెట్టినాం బోనాలు. ఆ బోనాలు అంటే మట్టి కుండలలో వండాలి కదా అని అంటారు కదా, బోనాలు మట్టి కుండలలో కాకుండా మేమైతే ఈ పాత్రలలో కూడా బోనాలు చేస్తాము. సో మీకు కూడా లాస్ట్ వరకు చూపిస్తా చూడండి.
ఇంకా ఇప్పుడు మా బాప అయితే గుమ్మడికాయ కొడతాండు. ఎందుకంటే ఇక వంటలు స్టార్ట్ అయిపోయినాయి కదా, గుమ్మడికాయ కూడా కర్రీ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా జల్దీ కొట్టేస్తున్నాడు గుమ్మడికాయ.
వదిన ఇప్పుడైతే చారు చేస్తుంది. ఇగో.
మళ్ళీ వాళ్ళు సీత.
ఇగో ఇప్పుడైతే జీలకర్ర వేసింది. మేమైతే మల్లన్న బోనం చేస్తే ఉల్లిగడ్డ అయితే వేయము. ఇగో ఇవి మాత్రమే వేసుకుంటాము. ఇగో చార్ల కాకరకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఇగో టమాటా ఇవి మాత్రమే వేసుకుంటాము. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా ఆచారం, మాకైతే ఇట్లా ఉంటుంది. ఏమెత్తా నువ్వే? కొత్తిమీర, మెంతం. ఇప్పుడు కాకరకాయ పచ్చడి. మేము కాకరకాయలతో చారు పెట్టుకుంటాం. చెక్కగంట, చెక్కగంట అంటారు దాన్ని, కట్టెగంట ఏమంటారు? తెడ్డా, తెడ్డా, తెడ్డ అంటారా మమ్మీ? అగో ఇప్పుడైతే ఎలా అన్నాగా మనసు ఎందుకు అవుతుంది చెప్తావే? ఏమో నాన్నగాడు చూడు మస్తు నవ్వుతుండు కదా నాని. నానవ్వా ఊవా. అల్లం వెల్లిగడ్డ ఎత్తుంది మా వదినే. వదినే నాన్న బతుకమ్మ ఆడుతున్నా నేనా పండు అట్టట్లా పోయేటి ఓ వదినే, నువ్వు కూర ఎట్లా వండుతున్నావేమో వదినే, పువ్వు ఎట్లా వండుతున్నావేమో వదినే. పచ్చికారం వేస్తుంది మా వదినే. మేమైతే కారం పొడి వేసుకోములా, పచ్చి ఏమంటారు మచ్చా, పచ్చికారం వేసుకున్నాడు. ఏమంటావు మనసా? చిక్కుడే కూర. ఇటు బోనాలు వండుతున్నారు, ఇటు పువ్వులు కూస్తుర్రు. మా నాన్నగాడైతే పువ్వులు చింపుతుండు. నాని ఓం చెప్తున్నారా, ఓం చెప్తున్నారా పండు?
ఇక ఫైనల్గా పువ్వులు అయితే గుస్తున్నాం ఇప్పుడు ఇట్లా దండల్లాగా. ఇట్లా పువ్వులన్నీ దండలు వచ్చిన తర్వాత ఒక్కొక్క దండ ఒక్కొక్క డోర్కి ఇట్లా ఒక్కొక్క దేవుడి దగ్గర అట్లయితే కడతాము. ఇక మా నాన్నగాడైతే మమ్మల్ని బాగా ఆటాడిస్తాడు, మస్తు ఎంజాయ్మెంట్ చేస్తాడు. ఇక ఫైనల్గా మేమైతే ఇక బంతి పూలు గుచ్చుడు అయితే అయిపోయింది. ఇక ఇట్లా కట్టుకున్నాం. బంతి పూలు కొన్ని ఎక్కువ ఉన్నాయని చెప్పేసి ఇట్లా కట్టినాం. ఇక ఫైనల్గా ఇటైతే బోనాలు ఉడుకుతున్నాయి. ఇక మా మమ్మీ అయితే మర్రాకులతో అయితే ఇసరా గుడుతుందంట.
అమ్మ, ఇవి ఏం ఆకులే? ఏం చేస్తారు వీటితో?
నాకు కూడా గుట్టనికైతే రాదు.
అదే ఏం చేస్తావు ఇప్పుడు ఇవి?
మా మమ్మీ అయితే పర్ఫెక్ట్గా కుడుతుంది, చూపిస్తా.
ఏం కుడతావు?
ఎంతైనా మనం పచ్చటాకులో తిన్నప్పుడు వచ్చే ఫీలింగ్ ప్లేట్లలో తిన్నప్పుడు రాదు కదా.
అంటే పచ్చటాకులో తినాలా?
చూద్దాం ఎట్లా కుడుతుందో ఏంది అనేది మా మమ్మీని చూద్దాం.
అవును మమ్మీ, ఊర్లలో అయితే అన్నీ ఫ్రెష్గా తింటారా మమ్మీ?
లాత లాత ఎందుకు వారిస్తున్నావు?
ఏం బిడ్డ.
నువ్వు అండ అయింది.
ఇప్పుడు అన్ని అడ్డమే వెళ్ళమ్మా.
పెద్ద పెద్దదయ్యా.
ఆ రెండు పొడిగేసి మిగతా చుట్టూ అన్నీ అడ్డం వేసుకురాలా. మళ్ళీ తింటుంటే చీపురు పుల్ల కడుపులో పోమా.
ఓహో ఓ
ఇక్కడ ఒక ఆకు ఆడుతుంది కానీ ఇంకొక ఆకు వస్తుంది.
మళ్ళీ వస్తుంది కొట్టుద్దు. ఆల్రెడీ ఇంగింది ఆకు, లేతగా ఉన్నాయి ఆకులు.
అచ్చా,
మీ అమ్మ కుడుతుంది కదా మానస ఇస్తారకు.
గాడ గాడ.
ఇంకా ఈ ఒక్క ఆకు వేస్తే అడ్డం వేసుడు అయిపోతుంది. ఫైనల్ ఒక్క వరుస అయిపోయిందా మమ్మీ? ఇప్పుడు మనకి ఎంత పెద్ద కావాలనుకుంటే అంత అడ్డం వేసుకుంటే వాళ్ళ ఆకులు. ఒకటే అడ్డమేనా పొడుగు అడ్డమేనా?
అయితే అడ్డ ఇచ్చిన అడ్డమయ్యారు.
పెద్ద గుట్టు మమ్మీ, ఇంకా పెద్ద గుట్టు ఆకు.
వద్దు, ఇంకొకటి గిట్ట వేస్తా.
ఇంట్లో డాడీకి అన్నీ పడతాయా?
అంటే ఏంటి ఇప్పుడు అనమేనా?
వేస్తారు కట్టు రెండు ఆకులు వేస్తే పెద్ద అయితే చూడు. ఇది
వదినే గడ్డలో వదినే తీసుకుంటూ పోతూనే ఉన్నా.
అది మంచిలేమో మాకు.
ఆకిలినే వస్తుంది.
బూజు వచ్చింది,
ఏది
బోనాలకి సరిపోతాయి వదినే.
తొర్ర పడ్డది మళ్ళా.
అడగరా?
వద్దు తీసే, వేరేది పెట్టు. వద్దు ఎందుకే?
అన్నంలో ఎన్ని గెనిగెత్తిగోయి
పసుపు అన్నం, ఇంకో బెల్లం బువ్వ, ఇంకో కొత్త చింతకాయల చారు, చిక్కుడై కూర, ఇది వచ్చేసి వంకాయ కూర.
ఏం చేస్తున్నావు అక్క?
కడపలు కడుగుతున్నారా?
ఇప్పుడు ఎందుకు?
ఏమో ఇప్పుడు కడుగుతారంట మళ్ళీ నాకు బోనాలు చేస్తే.
మా మమ్మీ వాళ్ళు ఇట్లా నైవేద్యం పెట్టినప్పుడు అయితే పొద్దున సాయంత్రం 2 సార్లు కడుగుతారంట. ఇట్లా కడపలు కడిగి పచ్చపిండి అయితే వేస్తారంట ముగ్గులో. అంటే పసుపు పిండి రెండు కలిపి ముగ్గు వేస్తారంట. నేను కూడా అట్లనే వేస్తున్నా. మీ సైడ్ కూడా ఇలాంటి ఆచార సాంప్రదాయాలు ఉంటాయా? మా మమ్మీ వాళ్ళ సైడ్ అయితే ఇట్లనే ఉంటాయంట.
కూరలు తీసుకున్నారా?
కూరాడా ఏం పెడుతున్నాడా?
నూనె పెడుతున్నా.
అది కొట్టా పెద్దమ్మ తిలకం.
కొడతా అది కూడా.
దీనినైతే మా సైడ్ కూరాడుకుండ అని అంటారు. దీనైతే ప్రతి ఫెస్టివల్కి అంటే పూజిస్తారు. పూజించడం అంటే నార్మల్గా దులిపి సున్నం పెడతారు. సున్నం పెట్టి తర్వాత బొట్లు అయితే పెడతారు. ఇట్లా ప్రతి అంటే చిన్న చిన్న ఫెస్టివల్స్కి కూడా చేస్తారు. మా మమ్మీ అయితే ఇట్లా చేస్తుంది.
రెండు వేరే.
తేవాలా?
ఏ ఆకుల మీద పడ్డాయి కిందికి. కిటికీ అంటే మీకు
ఎస్.
గిన్నె నీళ్ళు ఉన్నాయి కదా, కింద చేతి మీద కుసుక్కాయి.
ఎలా? మొత్తం పూసావు మమ్మీ. ఇదైతే కత్తెర, అదైతే మా కులదైవం అనమాట. సో ఇది మా మమ్మీ అయితే ఇప్పుడు పూజిస్తుంది.
మీ సైడ్ కూడా ఇట్లనే చేస్తారా?
చేద్దామే.
తీ, తీ, అటు పోయింది గారతి నేను చేసుకున్నా. పట్టుకో.
మమ్మీ, నువ్వు పట్టుకోరా. అర్చన, పట్టుకో మమ్మీ చేతిలోనా.
నాని, మీ మమ్మీని పట్టుకోరా నువ్వు.
నా ఎవరన్నా పట్టుకో.
ఆరతి మంగళారతి జో జో మా సిన్ని గాని నారతి అను. ఆరతి మంగళారతి జో జో మంగళారతి, ఆరతి మంగళారతి జో జో చిన్ని మంగళారతి. పట్టుకున్నవారా మీ మమ్మీని?
ఫైనల్గా అన్ని పూజించుడు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇక పువ్వులు అయితే కడుతుంది మా మమ్మీ.
నేను వంక చూపించలే లేడా బిడ్డ?